కరెక్టే సార్. ఒక విషయం మీకు తెలియదు సార్. మన అనుభవంలో ఉన్నది వేరే వాడు దౌర్జన్యం చేస్తే.
ఈరోజు మా ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్య వేదిక జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా కలెక్టర్ గారికి మరియు నంద్యాల జిల్లా పంచాయతీ అధికారి డిపిఓ గారికి జనవరి నెలలో జరగబో గ్రామ సభల విషయంపై వినతి పత్రం ఇవ్వడం జరిగింది. పంచాయతీరాజ్ చట్టం ప్రకారము జీవో నంబరు 791 ప్రకారము ప్రతి సంవత్సరము గ్రామ సభలు కనీసం 4 సార్లు తప్పనిసరిగా జరపాలని జీవోలో ఉన్నది, చట్టంలో ఉన్నది. కానీ మరి గ్రామ సభల యొక్క ప్రాముఖ్యత గురించి, గ్రామ సభల యొక్క విలువల గురించి ప్రజలకు తెలియజేసి అవగాహన చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వ అధికారుల మీద ఉన్నది. కాబట్టి ఆ విషయాన్ని మా ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక గత కొన్ని సంవత్సరాలుగా గ్రామ సభల విషయంలో ప్రజలకు అవగాహన పరుస్తూ, చైతన్యపరుస్తూ మనం పనిచేస్తూ ఉన్నాము. కావున ఈ గ్రామ సభలలో జరుగుతున్న, గతంలో జరిగిన గ్రామ సభలలో ఒకే రోజు అన్ని గ్రామాలలో గ్రామ సభ నిర్వహించేటట్లు వీళ్ళు షెడ్యూల్ను తయారు చేస్తున్నారు. ఆ విషయాన్ని కూడా ఇప్పుడు డిపిఓ గారికి మరియు జిల్లా కలెక్టర్ గారికి మేము వినతి ఇవ్వడం జరిగింది. ఒకే రోజు అన్ని గ్రామాలలో అన్ని అధికారులు సమావేశానికి హాజరు కావడం ఇబ్బంది అవుతుంది కాబట్టి జనవరి 2వ తేదీ నుంచి 10వ తేదీ వరకు జరగాలని చట్టంలో ఉంది. కాబట్టి ప్రతి గ్రామ సభలో ఆ గ్రామానికి సంబంధించిన ప్రతి అధికారి కూడా హాజరయ్యి ఆ అధికారికి సంబంధించిన సమస్యలు కావచ్చు, వినతులు కావచ్చు, ఆ గ్రామ సభలో పరిష్కారం చేయాలనేది గ్రామ సభ ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఆ దిశగా పూర్తి స్థాయిలో గ్రామ సభలు జరగడం లేదనేది మా ఆవేదన. కాబట్టి మా ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక ద్వారా జిల్లా అధికారులను మేము వినతి ఏమంటే, పకడ్బందీగా గ్రామ సభల యొక్క ప్రాముఖ్యత గురించి ప్రజలకు తెలియజేసి, దండోర వేయించి, వివిధ ప్రధాన కూడళ్లలో నోటీసు బోర్డులను అంటించి, ఆ గ్రామంలో ఉన్న వివిధ ప్రజా సంఘాలను కావచ్చు, కుల సంఘాలను కావచ్చు, పొదుపు సంఘాలను కావచ్చు, అందరికీ ఆ గ్రామ సెక్రటరీ వారికి ఆహ్వానం పంపి ఆ గ్రామ సభలో హాజరయ్యే విధంగా చేయాల్సిన బాధ్యత ఆ గ్రామ సెక్రటరీ మీద ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చర్యలు చేపట్టవలసిందిగా జిల్లా అధికారులను కోరడం జరిగింది.